ఆర్బీకే ఛానల్ చూస్తున్నటువంటి రైతు సోదరులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు కె వీరాంజనేయులు. నేను మత్స్యశాస్త్రవేత్తగా కృషి విజ్ఞాన కేంద్రం పందిరిమామిడి రంపచోడవరంలో పనిచేస్తున్నాను, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో. ముఖ్యంగా మనము ఈరోజు తెలుసుకోబోతున్న టాపిక్ ఏంటంటే చేపలలో వచ్చే వ్యాధులు, వాటి నివారణ మార్గాలు. మన చేపలు శీతల రక్త జీవులు కాబట్టి వాటి యొక్క ఉష్ణోగ్రత కూడా నీటి ఉష్ణోగ్రతకు సమానంగా ఉండటం వల్ల ఈ చేపలకు నీటి ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. అంతేకాకుండా మేత వినియోగం కూడా తగ్గుతుంది. మేత వినియోగం ఎప్పుడైతే తగ్గుతుందో చేపలలో ఈ వ్యాధి నిరోధక శక్తి అనేది తక్కువగా ఉంటుంది. దీని మూలంగా ఏంటంటే ఈ చేపలు వ్యాధికి గురి కావటానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా ఈ మన చేపల రైతులు చాలా జాగ్రత్తగా చెరువులను పరిశీలించుకొని తద్వారా చర్యలు గిన మనం తీసుకున్నట్లయితే ఈ వ్యాధుల నుంచి సంరక్షించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఎస్పెషల్లీ ఇండియన్ మేజర్ కార్ప్ చేపలలో అంటే తెల్ల చేపలలో వచ్చే వ్యాధులు ఏంటి, వాటిని ఎలా నివారించుకోవాలి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు కాలంనారిస్ అంటే తాటాకు తెగులు ఒకటి, రెండోది మిక్సోబోలస్, తర్వాత అంటే మొప్ప పూత వ్యాధి, మూడోది మన డాక్టర్లోగైరస్ అంటే శంకు జలక వ్యాధి, వ్యాధులతో పాటు మన పుండ్లు వ్యాధి అనమాట. దాని తర్వాత ఎపిజోయిటిక్ అల్సరేటివ్ సిండ్రోమ్ అంటారు దాన్ని. దాని తర్వాత దీంతో పాటు ఈ ఆక్సిజన్ కానీ తగ్గటం కానీ, పిహెచ్లు అసమతుల్యత అంటే సరిగ్గా లేకపోవటం వల్ల, మరియు అమ్మోనియా మరియు ఇతరత్ర విషవాయువుల యొక్క ప్రభావం కూడా ఈ ఉండి వీటి వల్ల మనకు ఈ ఎక్కువగా వ్యాధులు జరుగుతూ ఉంటాయి. కాలంనారిస్ వ్యాధి, దీన్ని మనం తెలుగులో జనరల్గా తాటాకు తెగులు అంటారు. ఈ తాటాకు తెగులు అనేది ఫ్లెక్సీబ్యాక్టర్ కాలంనారిస్ అనే బ్యాక్టీరియా వలన వస్తుంది. ముఖ్యంగా ఈ వ్యాధి ఏంటంటే మొప్ప భాగంలో ఉండే మొప్ప యొక్క కణజాలాన్ని ఈ యొక్క బ్యాక్టీరియా అనేది వ్యాపించి ఈ యొక్క కణజాలాన్ని కూడా తీసేసి అంటే కొరక తిని ఉంటుంది. అంతేకాకుండా మొప్ప కూడా ఎక్కువ చర్మానికి సోకుతుంది మరియు మొప్పలకు సోకుతుంది. ఈ చర్మంతో పాటు మొప్పలల్లో ఎక్కువగా ఈ వ్యాధి అనేది సోకటం జరుగుతుంది. వ్యాధి లక్షణాలు దీనివల్ల ఈ మొప్పంతా కూడా చూసుకుంటే మనకు నల్లగా మారి ఒక తాటాకు, ఎండిన తాటాకు ఏ కలర్లో అయితే ఉంటుందో ఆ కలర్ రావటం వల్ల దీనికి తాటాకు వ్యాధి అని చెప్పి మనం తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఈ తాటాకు వ్యాధి వలన ముఖ్యంగా ఏంటంటే చేపల యొక్క మొప్ప కణజాలం దెబ్బతినడం వల్ల శ్వాస తీసుకోవటానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంటాయి. ఈ వ్యాధికి నివారణ మార్గాలు కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే నివారణగా అయోడిన్ కానీ, బీకేసీ ఫిఫ్టీ పర్సెంట్ కానీ, ఎయిటీ పర్సెంట్ కానీ, బీకేసీ అయితే మనకు ఒక లీటర్ నీటికి ఒక లీటర్ను మనం ఒక ఎకరం చెరువు గిన్నె అప్లై చేసుకున్నట్టయితే కొట్టినట్టయితే మనకు తగ్గుతుంది. అంతేకాకుండా అయోడిన్ ట్వంటీ పర్సెంట్ అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, ఒక ఐదు ఒక అర లీటర్ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ కింద ఒక ఎకరానికి వాడినట్టయితే మనము ఈ వ్యాధి నుంచి తగ్గించుకోవచ్చు. ఈ వ్యాధి కొట్టిన తర్వాత నెక్స్ట్ డే నుంచి మనకు ఫీడ్ అప్లికేషన్ కూడా, అంటే ఫీడ్లో కూడా మనము యాంటీబయాటిక్స్ సల్ఫా టీఎంపీ మనము ప్లస్ ఓటీసీ ఆక్సిటెట్రాసైక్లిన్ ఈ రెండు మనకు యాంటీబయాటిక్స్ గిన పది గ్రాముల చొప్పున కూడా ఒక టన్ను చేప గిన్న పెట్టి మనం గిన ఒక ఐదు నుంచి ఏడు రోజులు గిన మేతలలో ఇచ్చినట్లయితే ఈ వ్యాధి నుంచి మనం సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. తర్వాత రెండోది మనకు మిక్సోబోలస్. మిక్సోబోలస్ ఏంటంటే మొప్పపూత వ్యాధి అనమాట. అంటే ఇదేంటంటే దీనివల్ల మిక్సోబోలస్ అనే వ్యాధికారకం జీవి వల్ల వస్తుందన్నమాట. ఈ మిక్సోబోలస్ వల్ల చిన్న చిన్న మన రాగి గింజల్లాగా, కొర్ర గింజల్లాగా ఉండి మొత్తం మొప్పంతా కూడా మనకు ఉంటుంది. ఎక్కువగా ఇది కట్ల పిల్లకు అంటే పిల్ల దశలో ఉన్నప్పుడు కట్లకు బాగా ఎక్కువగా కట్ల చేపకు ఎక్కువగా సోకటం జరుగుతుంది. ఎక్కువ శీతాకాలంలో ఈ వ్యాధిని మనం బాగా చూస్తూ ఉంటుంటాం. అంతేకాకుండా ఈ వ్యాధి వల్ల ఏంటంటే ఇది కూడా శ్వాస తీసుకోవటానికి చాలా ఇబ్బంది పడుతూ చేపలన్నీ కూడా మొప్ప కూడా బాగా ఉబ్బినట్టు ఉండి మనకు శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంటాయి. కాబట్టి ఈ వ్యాధిని గిన మనం గిన గమనించి దీనికి ఏంటంటే శానిటైజర్ అంటే బీకేసీ కానీ అయోడిన్ కానీ ఇట్లాంటి మన ఫార్మాల్డిహైడ్ కానీ ఇలాంటి శానిటైజర్స్ మనము ఎకరానికి ఒక లీటర్ చొప్పున గిన వాడి మనం ఈ వ్యాధిని నివారించుకోవచ్చు. దీనికి ఏంటంటే ముఖ్యంగా మనకు ఆక్సిటెట్రాసైక్లిన్ అంటే ఓటీసీ ప్లస్ దీనికి సల్ఫా టీఎంపీ కానీ వాడుకున్నట్లయితే మనం ఒక పది గ్రాముల చొప్పున గిన ఒక టన్ను చేపకు మేత గిన వాడి ఈ మేతలలో కలిపి గిన ఒక ఐదు నుంచి ఏడు రోజులు గిన చొప్పున గిన ఇచ్చినట్లయితే ఈ వ్యాధి అనేది మనము దీన్ని నిర్మూలించుకోవచ్చు. అంతేకాకుండా ఈ మేతలలో ఉప్పును ఒక ఎకరానికి ఒక యాభై నుంచి డెబ్బై కేజీలు గిన మన మేతలలో కలిపి ఇచ్చినా కూడా సరిపోతుంది. మేతల మూటల దగ్గర అంటే మేతలు కట్టే ఆ కట్టెల దగ్గర గిన ఉప్పు గిన సంచులలో ఉప్పును గిన నింపేసి పెట్టినా కూడా ఆ చేప అనేది దాన్ని దగ్గరికి వెళ్ళి దాన్ని పీల్చుకోవడం వల్ల కూడా ఈ వ్యాధిని మనం సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. తర్వాత మన ఎపిజోయిటిక్ అల్సరేటివ్ సిండ్రోమ్ అంటే ఈ పుండ్ల వ్యాధి అన్నమాట. ఈ పుండ్లు అనేది ముఖ్యంగా అన్ని రకాల చేపలు అంటే తెల్ల చేపలు కానీ మనకు ముఖ్యంగా మనకు ఈ ముల్లెట్స్ కానీ మనకు మర్రెల్స్ కానీ అంటే కొర్రమీను చేపలలో ఈ నల్ల చేపలలో ఎక్కువగా ఈ వ్యాధి అనేది మనం గమనిస్తూ ఉంటుంటాం. ముఖ్యంగా ఇదేంటంటే ఎఫనోమైసిస్ ఇన్విడెన్స్ అనే ఒక ఫంగస్ వ్యాధి అనమాట. ఈ ఫంగస్ ఏంటంటే మొత్తం కూడా ఈ చర్మము పైన మరియు చర్మ కండరాల్లో ఈ వ్యాధి అనేది ఎక్కువగా సోకుతుంది. దీనివల్ల ఏంటంటే చేప మొత్తం కూడా ఈ పుండ్లంతా పుండ్లు పుండ్లు ఏర్పడి కణజాలం అంతా కూడా కొరక తిన్నట్లు ఉంటుంది. మనకు ఒకసారి పంద్రాల్లాగా కూడా మనకు గమనిస్తూ ఉంటుంటాం ఎక్కువగా ఈ కొరమీను జాతి చేపలలో. అయితే ముఖ్యంగా దీన్ని అయోడిన్ ద్రావణాన్ని ఒక హాఫ్ లీటర్ నుంచి వన్ లీటర్ గిన అప్లై చేసుకోవచ్చు. లేదా ఫార్మాల్డిహైడ్ సొల్యూషన్, ఫార్మాల్డిహైడ్ అనే ద్రావణాన్ని కూడా ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున మనం దీన్ని నిర్మూలించుకోవాలి. అదే అక్కడ బీకేసీ ఎయిటీ పర్సెంట్ను ఒక హాఫ్ లీటర్ గిన కొట్టినట్లయితే దీన్ని నిర్మూలించుకోవచ్చు. ఈ వ్యాధికి ముఖ్యంగా ఏంటంటే మనకు సిఫా వాళ్ళది Central Institute of Fresh Water Aquaculture సిఫా వాళ్ళది మనకు సెఫాక్స్ అనేది దొరుకుతుంది మనకు విరివిగా. ఈ సెఫాక్స్ని గిన ఫైవ్ హండ్రెడ్ నుంచి వన్ లీటర్ చొప్పున గిన ఎకరానికి గిన వాడినట్టయితే ఈ సిఫాక్స్ కూడా ఈ తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత శంకు జలగ అన్నమాట. ఇదేంటంటే ఈ శంకులల్లో అంటే మొప్పలల్లో ఇది వ్యాపించి మొప్ప యొక్క కణజాలం లోపల ఉంటుంది. దీన్ని మనము డైరెక్ట్గా చూడలేము. దీన్ని మనము మైక్రోస్కోప్ ద్వారా కూడా మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఎక్కువగా ఇది కూడా ఏంటంటే గాలి తీసుకోవటానికి చాలా ఇబ్బంది పడతా ఉంటుంటాయి. ఎందుకంటే మొప్పలు ఒక్కోసారి సడన్ గా మొప్ప పురుగు ఉన్న చేపలలో ఎక్కువగా ఏంటంటే ఇది మన రోహులో ఎక్కువగా ఉంటుంది. గమనించాల్సిందంటే ఉదయం పూట ఎక్కువగా గట్లమ్మటికినా వచ్చి గట్లు రాసుకోవటం కానీ, లేకపోతే గట్ల మీద మనకు శాశ్వత కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్టుగా మనం ముట్టెలు పైకెత్తిగిన ఇబ్బంది పడుతున్నట్టయితే మనం దీన్ని శంకుజలగా గుర్తించి ఆక్వా ల్యాబ్లో దీన్ని టెస్ట్ చేసి రిపోర్ట్ కూడా తీసుకున్నట్టయితే ఆ యొక్క శంకుజలక వ్యాధి తీవ్రత అనేది ఎట్లా ఉంది అనేది మధ్యస్థం నుంచి హై గిన ఉంటే మనం గిన వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే దీనికి మనము వ్యాధులు అనేది మనకు దీన్ని నివారణ మార్గాలు చేపట్టాలి. ముఖ్యంగా ఏంటంటే దీనికి అయోడిన్ ఒక హాఫ్ లీటర్ నుంచి లీటర్ ఎకరానికి వాడుకోవాలి. అంతేకాకుండా ఫార్మాల్డిహైడ్ రెండు నుంచి మూడు లీటర్లు వాడుకోవాలి ఎకరానికి. మనం B K C eighty percent one litre వరకు కూడా వాడుకోవచ్చు. ఈ ఫీడ్ ద్వారా కూడా మనకు కొన్ని యాంటీబయాటిక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ట్రైక్లాబెండజోల్ పది గ్రాముల చొప్పున కానీ నన్ను చేపగిన మేతలలో ఇచ్చి ఒక ఐదు నుంచి ఏడు రోజులు గిన వాడుకున్నట్లయితే సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. తద్వారా ఒక్కొక్కసారి దీంట్లో మరణాల శాతం ఎక్కువగా ఉన్నప్పుడు దాంతోపాటు ఒక ఐదు నుంచి ఏడు రోజుల ఈ అనేది ఈ ట్రైక్లాబెండజోల్ ఈ మేతలలో ఇవ్వాలి. సి విటమిన్ కూడా కొంచెం మేతలలో ఇవ్వటం కానీ, కొంచెం వ్యాధులు ఎక్కువగా సోకుతుంటాయి కాబట్టి కొంచెం మినరల్ మిక్చర్స్ కానీ ఇవన్నీ కూడా తర్వాత మేతలలో ఇస్తూ ఉంటుంటే అది ఆ వ్యాధి నుంచి బయటపడి కొంచెం కోలుకొని చాలా యాక్టివ్గా ఉండి మన వ్యాధి నుంచి తప్పించుకోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఇవి మనకు వ్యాధుల నివారణ మార్గాలు. అంతేకాకుండా వీటితో పాటు మనకు గిన మనకు ఈ ఆక్సిజన్ శాతం ఎక్కువగా, ఎందుకంటే ఈ మేతలు కూడా ఒక్కొక్కసారి ఈ శీతాకాలంలో ఎక్కువగా మేతలు తీసుకోవడానికి విస్త పడకపోవడం వల్ల ఈ మేతలు అనేది ఒక్కోసారి వేస్ట్గా అయిపోయి చెరువు యొక్క అడుగు భాగంలో ఉండి కుళ్ళి విష పదార్థాలు వాడటం కానీ, దాని ద్వారా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గటం కానీ, రెండోది ఏంటంటే మనకు అమ్మోనియా కానీ నైట్రేట్స్ కానీ ఇవన్నీ కూడా నైట్రేట్స్ కానీ ఇవన్నీ కూడా తగ్గటం వల్ల విష పదార్థాలు హైడ్రోజన్ సల్ఫైడ్ లాంటి విష వాయువుల వల్ల కూడా మనకు ఒకసారి చేపలలో మరణాలు సంభవించడం మనం గమనించవచ్చు. ఆక్సిజన్కు సంబంధించి వీటిల్లో ఎక్కువగా మనం ఎరువులు కానీ ఆర్గానిక్ ఎరువులు కానీ మన సేంద్రియ ఎరువులు వాడకం తగ్గించుకోవాలి. రెండోది ఏంటంటే మనకి విష పదార్థాలు ఏందన్నా కూడా మనకు ఏందన్నా ఏర్పడి సంభవించినప్పుడు ఈ ల్యాబులలో నీటి పరీక్షలు గిన చేయించి అమోనియా శాతం గిన ఒకటి కంటే ఎక్కువగా ఉన్న అంటే పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువగా ఉన్నట్లయితే దానికి ఏంటంటే మనకు అమోనియాను మనకు తగ్గించుకునే మందులు ఉన్నాయి. యొక్క ఒక ఐదు వందల గ్రాములు ఒక ఎకరానికి ప్లస్ జియోలైట్ గ్రాన్యూల్స్తో గిన కలిపిగిన ఇసుకతో పాటు కలిపిగిన చల్లుకున్నట్లయితే చెరువు అడుగు భాగంలో ఉండే మొత్తం విష పదార్థాలను కూడా సమర్థవంతంగా నిర్మూలించుకోవచ్చు. ఈ ఆక్సిజన్ బిళ్ళలు మనకు దొరుకుతూ ఉంటుంటాయి. మనకి ఏంటంటే కాల్షియం పెరాక్సైడ్ కానీ లేకపోతే మనకి ఇలాంటి మనకు సోడియం పెరాక్సైడ్ కానీ ఇలాంటి ఇవన్నీ కూడా మనకు దొరుకుతూ ఉంటాయి, టాబ్లెట్స్ ఫామ్లో దొరుకుతుంటాయి. ఈ టాబ్లెట్స్ని కూడా మనం కూడా పెట్టుకున్నట్లయితే పది నుంచి ఇరవై శాతం ఆక్సిజన్ మనకు నీటి మార్పిడి వల్ల కూడా ఈ ఆక్సిజన్ కూడా మనం అభివృద్ధి చేసుకోవచ్చు. ఆక్సిజన్ లెవెల్స్ విషవాయువులు అయితే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఎక్కువ మనం జియోలైట్ ద్వారా వినియోగించుకోవచ్చు, తీసుకోవచ్చు. కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తలు కింద తీసుకున్నట్టయితే చేపల చెరువులు రైతులు వ్యాధులన్నీ కూడా తప్పించుకొని మంచిగా ఆర్థికంగా అభివృద్ధి చెందగలరు అని నేను ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నేను ధన్యవాదాలు.